ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పవన్ కళ్యాణ్ గారు గెలిచినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో ఒక అమానుషమైనటువంటి సంఘటన చో చోటు చేసుకుంది. అదేమిటి అంటే దళితులను టిఫిన్ సెంటర్లోకి రానివ్వకుండా టిఫిన్ ఉన్నా సరే మీ వాళ్ళకు లేదని చెప్పి పంపించినటువంటి ఒకటి సంఘటన కనబడతా ఉంది. డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచినా సరే మరి భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క అంటరానితనం అనేది పోవడం లేదు అనేటువంటి ఒక వార్త చక్కర్లు కొడతా ఉంది వాట్సాప్లో, సోషల్ మీడియాలో. నన్ను గెలిపిస్తే దేశం మొత్తం పిఠాపురం వైపు చూసేలా చేస్తానని చెబితే ఏంటో అనుకున్నాం. కాకినాడ జిల్లా పిఠాపురం రూరల్ పల్లంలో దళితుల గ్రామ బహిష్కరణ. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు గడిచినను ఇంకనూ దళితులకు అన్యాయమే జరుగుతుందంటూ ఒక న్యూస్ అయితే వచ్చింది. ఒకసారి టీవీ నైన్లోనే వచ్చినటువంటి ఒకసారి న్యూస్ని మనం చూద్దాం.
పిఠాపురం నియోజకవర్గంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. మల్లాం అనే ఊరిలో దళితులను గ్రామం నుంచి బహిష్కరించారు అగ్రవర్ణాలకు చెందిన వారు. షాపులు, హోటళ్లలో వస్తువులను దళితులకు విక్రయించరాదు అంటూ హుకుం జారీ చేశారు. నిన్నటి నుంచి మల్లాం గ్రామంలో దళితులకు వస్తువులు, తినుబండారాల అమ్మకాలు నిలిపివేశారు.
ఏనే వద్దన్నారు మళ్ళీ మళ్ళీ వద్దన్నారు మళ్ళీ మళ్ళీ. ఆహా, మా ఊళ్ళకి వద్దన్నారే. సరే అనే చెప్పరే. టిఫిన్ కావాలని ఒక యాభై రూపాయలు. లేదు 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 లేదు. ఏనే వద్దన్నారు మళ్ళీ మళ్ళీ. వద్దన్నారు మళ్ళీ మళ్ళీ. ఆహా, మా ఊళ్ళకి వద్దన్నారే. సరే అనే.
మల్లాం గ్రామంలో రెండు రోజులుగా జరుగుతున్న అమానవీయ ఘటనకు ఈ వీడియోనే సాక్ష్యం. దళిత వర్ణానికి చెందిన ఓ వ్యక్తి గ్రామంలో టిఫిన్ సెంటర్ దగ్గరికి వెళ్లి టిఫిన్ కావాలని అడిగారు.
అది
టిఫిన్ లేదు అంటూ ఆ హోటల్ ఓనర్ నిర్మొహమాటంగా చెప్పేశాడు. ఏదో టిఫిన్ అయిపోయి లేదని చెప్పలేదు. అక్కడ ఇడ్లీ, దోశ సహా అన్నీ ఉన్నాయి, కానీ ఇవ్వను అంటూ తెగేసి చెప్పారు. ఎందుకు ఇవ్వరు అని అడిగితే ఆ షాప్ ఓనర్ చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? మీకు ఇవ్వొద్దు అన్నారు కాబట్టి ఇవ్వం. ఇది ఇక్కడ పరిస్థితి. ఈ అమానవీయ ఘటన జరిగింది ఎక్కడో తెలుసా? పిఠాపురం నియోజకవర్గంలో.
ఇదే విషయం అండి.
పిఠాపురం మండలంలోని మల్లాం గ్రామంలోని ఓ ఇంటి దగ్గర ఈ నెల పదహారున పల్లపు సురేష్ అనే వ్యక్తి కరెంటు పని చేసేందుకు వెళ్లారు. పని చేస్తుండగా షాక్ తగిలి ఆ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. ఆ కుటుంబానికి న్యాయం చేయాలంటూ అంబేద్కర్ విగ్రహం దగ్గర బంధువులు ఆందోళనకు దిగారు. చనిపోయిన వ్యక్తి కుటుంబానికి నష్టపరిహారంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చేందుకు ఊరి పెద్దల సమక్షంలో ఒప్పందం జరిగింది.
అది
కానీ ఆ తర్వాత ఏమనుకున్నారో ఏమో, ఇస్తామన్న పరిహారం ఇవ్వకపోగా ఏం తప్పు చేశామని డబ్బులు ఇవ్వాలంటూ అగ్రవర్ణానికి చెందిన వాళ్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవ్వాల్సిందేనని బాధిత కుటుంబానికి చెందిన వాళ్లు డిమాండ్ చేయడంతో ఏకంగా కులాన్నే గ్రామం నుంచి బహిష్కరించారు గ్రామ పెద్దలు. నిన్నటి నుంచి గ్రామంలో ఏ ఒక్క షాప్లోనూ దళితులకు వస్తువులు అమ్మడం లేదు. దళితులు పనికి వెళ్లినా రానివ్వడం లేదు.
మేము పేపర్ ప్లేట్లు కొట్టడానికి వెళ్ళేవాళ్ళమండి. మా ఊరు అబ్బాయి చనిపోయిన వల్ల కరెంట్ షాక్ చనిపోయారండి.
అనే చెప్పరే.
కోపపేటలోకి వెళ్ళి కరెంట్ షాక్ కొట్టాడండి.
టిఫిన్ కావాలని ఒక యాభై రూపాయలు.
అందువల్ల ఆఫ్ చేయమని ఆపేయమన్నారండి పని. రావద్దన్నారు. మీ ఊళ్ళు ఆప ఇలాగా న్యాయం చేయమని అడిగారండి మా ఊళ్ళు. అందుకనేసి మీ ఊళ్ళు ఇలా చేశారు కదా అలాగనే ఆపేయమన్నారండి.
యథావిధిగా మేము దళితుల కులంలో మేము యథావిధిగా డైలీ ఐదు గంటలు టీకి వెళ్తామండి. ఎలా వెళ్తున్నానో అతను కాపులు పట్టలేండి. అది ఎలా వెళ్తున్నాను అదే వెళ్ళి కూర్చున్నానండి. కూర్చుంటే అరే చంద్రరావు, మా పెద్దలు టీ కానీ టిఫిన్ కానీ వద్దన్నారు, నువ్వు వెళ్ళిపో, నువ్వు కూర్చున్నా టీ అన్నారండి. అంటే వచ్చేసానండి.
ఇది విషయం అండి. మరి పిఠాపురంలో జరిగినటువంటి ఒక అమానవీయ సంఘటన. ఈనాడు ఇప్పటికీ కూడా ఈ యొక్క అంటరాదు అంటరానితనం అనేటువంటి విషయం ఇంకా నడుస్తూనే ఉంది. స్వతంత్రం వచ్చినా ఈనాడు ఉన్నటువంటి యొక్క మతోన్మాదం అనేది మనుషులను మనుషులుగా చూడదు, చూడలేదు. గనక దళితులు మైనారిటీలు ఏకం కావాలి. మనమే ఒక సొంత పార్టీతో మనమే సొంతంగా గెలుచుకుంటేనే తప్ప ఇలాంటి పరిస్థితులకు పులిస్టాప్ పడదు. ఈనాడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వైపు భారతదేశాన్ని చూసే విధంగా అభివృద్ధి చేస్తానని చెప్పినటువంటి ఆయన మరి నేను సనాతనిని అని చెప్పుకుంటూ ఈనాడు ఆయన చూపిస్తున్నటువంటి పరిపాలన ఈ విధంగా కనబడుతూ ఉంది. ఇది ఎవరండ చూసుకొని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూస్తున్నారు, ఏ విధ ఏ విధంగా వాళ్ళని అవమానిస్తున్నారో ఒకసారి మీరు అందరూ కూడా గమనించవచ్చు. కనుక ఇకనైనా దళితులారా ఈ యొక్క ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీల వైపు వెళ్లకుండా మనమందరము కలిసి ఒక రాజకీయ పార్టీగా ఏర్పడి మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కనుక వాళ్ళకు ఓట్లు వేయడం మానేసేయండి. ఈ యొక్క అగ్రకుల పార్టీలకు ఓట్లు వేయడం మానేసేయండి. మనమే ఒక ఓటుగా ఓటు బ్యాంకుగా మనం మారుదాం. ఇండియా ప్రజాబంధు పార్టీ ద్వారా మనము రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కొరకు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఇలాంటి ఒక నిరంకుశమైనటువంటి ఒక రాక్షస పరిపాలన అనేది అంతమవుతుంది. లేదంటే ఇలాంటి సంఘటనలకి ఎన్ని చూడాలో తెలియదు. ఇంకా ఎక్కడో ఒక దగ్గర ఇది జరుగుతూనే ఉంది. దీనికి పూర్తి పరిష్కారం రావాలంటే దళితులు మాత్రమే ముఖ్యమంత్రులు, దళితులు మాత్రమే అధికారంలోనికి రావాలి. అప్పుడు మాత్రమే దీనికి పరిష్కారం వస్తుంది. ఇకనైనా దళితులు వారికి ఉన్నటువంటి ఓటు హక్కును ఇతరులకు వెయ్యడం మానుకోవాలి, విరమించుకోవాలి. వాళ్ళకున్న ఓటుని వాళ్ళే వేసుకునేటువంటి విధంగా మీరు ఎప్పుడైతే ప్లాన్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే మనకి ఇలాంటి పరిస్థితుల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. ఇకనైనా ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఈ జరిగినటువంటి సంఘటన చాలా ఘోరమైనది, దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు జరగడానికి వీలు లేదు. దళితులందరూ కూడా ఏకమై ముందుకు రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతగానో ఉందో ఇకనైనా ఆలోచించండి. ఇకనైనా ఆలోచించి ఒక ఓటు బ్యాంకుగా మారాలి దళితులు, మైనారిటీలు, క్రిస్టియన్, ముస్లిమ్స్ అందరూ కూడా. కనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఇకనైనా కళ్ళు తెరుచుకోండి.